రేపు ఉమ్మడి వరంగల్ జిల్లాలో సీఎం పర్యటించనున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి రవిచంద్ర ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా రేపు హన్మకొండలో తలపెట్టిన బహిరంగ సభకు ఏర్పాట్లు జోరుగా జరుగుతున్నాయి. హన్మకొండ ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాలలో ఈ ఏర్పాట్లు చేస్తున్నారు. రేపు మధ్యాహ్నం తర్వాత ముఖ్యమంత్రి ఇక్కడికి రానున్నారు. అలాగే బహిరంగ సభలో పాల్గొంటారు. అంతకు ముందుగా కూడా ఆ కాళోజీ కళాక్షేత్రాన్ని ఆయన ప్రారంభిస్తారు. ఇవాళ ఇక్కడికి సీనియర్ నేత వి హనుమంతరావు వచ్చారు. అలాగే ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, మహిళా సదస్సు ఎందుకు నిర్వహిస్తున్నారన్నది ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఈ సదస్సు మహిళా శక్తి సదస్సు
మహిళా శక్తి సదస్సు కాదు, మహిళా శక్తి అంటే ఇందిరాగాంధీ ఉక్కులు అడిగా, అదేవిధంగా మహిళలకు ఏం చేసిందనే సంతోషంతో గతంలో ఏది 2022లో మేము ఆనాడు 2002లో మీటింగ్ పెడితే ఏమైంది, జనం వచ్చిండ్రా లేదా 22. అదేవిధంగా ఇవాళ మహిళా శక్తి కూడా ఇందిరాగాంధీ జన్మదినం కాబట్టి తప్పనిసరిగా ఎక్కువ జనం వస్తారు. ఆనాడే 4-5 లక్షల మంది వచ్చిండ్రు. మార్పు ఉండే అప్పుడు మా గవర్నమెంట్ లేదు, టీడీపీ ఉండే, అయినా కానీ మార్పు వచ్చిందా లేదా? ఇప్పుడైతే మా గవర్నమెంటేనా, ఇంకెక్కువ జనం వస్తారనేది నా ఉద్దేశం.
ఇక్కడ అభివృద్ధి మేమే చేసామని చెప్పేసి బీఆర్ఎస్ నేతలు అంటున్నారు. మేము చేసిన వాటికి ప్రారంభోత్సవాలు చేస్తున్నారు కాంగ్రెస్ నేతలు అంటున్నారు.
చూడండి, ఇక వాళ్ళు ఏదన్నా చెప్పగలుగుతారా? ఎవడన్నా దెబ్బతిన్నోడు ఏదేదో పొద్దునోడు మాట్లాడతాడు, సాయంత్రం, ఎందుకంటే ఆలోచనలో మార్పు వస్తుంది. దెబ్బ పడ్డది కదా, నువ్వు అన్నీ చేసినావు, ఏది మిషన్ భగీరథ చేసినావు, ఏది ఎస్సీలకు కూడా 4000 ఇచ్చినావు, అన్నీ చేసినావు, అయినా ప్రజలు ఎందుకు కూడా దాని మీద నువ్వు ఆలోచన చేయాలి. మేధో మతనం పెట్టుకో, నీతోటి తప్పైందా, నీ కొడుకుతోటి తప్పైందా, నీ అల్లునితోటి తప్పైందా, ఎందుకు ఓడిపోయినరు, దాని మీద విశ్లేషణే చేస్తలేరా. ఎంతసేపటి మాయంబడి తలిగిండ్రు. ఇక ఏం చేస్తాడు ఒక ఆయన అంటాడు, రేవంత్ రెడ్డి ఎక్కువ రోజు ఏదో ఢిల్లీ పోయొచ్చు, నీకు ఆయన తీసారు. ఎందుకురా భయ్ మా సబ్జెక్టు? అరే మీ దుకాణం నడవాలంటే ప్రజలలో మార్పు గురించి, ప్రజలలో మళ్ళీ పనిచేసి ఓట్లు సంపాదించేందుకు చూడు కానీ, అంతేగాని ఇక పోతాడు అయిపోయింది ఢిల్లీ పోతాడు. మీరు పోలేరా భయ్, మొన్నటిదానికి పోయినరా లేదా? ఆప్కే దిల్ మే జగా చాహియే అన్నాడా లేదా? ఎవరు గజ్వేల్ ఎన్నికల్లో అన్నాడా లేదా నరేంద్ర మోడీ? అట్లా మాకు ఆలోచన ఏమున్నా మేము ఇచ్చిన వాగ్దానాలు సోనియా గాంధీ గాని, అదేవిధంగా రాహుల్ గాంధీ గారు ఇక్కడ ఏదైతే వాగ్దానం చేసిండో రైతులు తప్పనిసరిగా ఫుల్ఫిల్ చేయడానికే మా ఉద్దేశం. ఇది తప్పనిసరిగా 14th November నుంచి 9th December Sonia Gandhi birthday వరకు, అదేవిధంగా నెహ్రూ తర్వాత ఇప్పుడు ఇందిరాగాంధీది వచ్చింది, ఆమె కూతుర్ది కనుక ఇక్కడ మీటింగ్ పెట్టింది. ఈ విధంగా తప్పనిసరిగా ఇచ్చిన వాగ్దానాలను పూర్తి చేస్తాం. ప్రజలకు ఇచ్చిన హామీలు తప్పనిసరిగా సోనియా గాంధీ వెనకాల ఉన్నది. ఎందుకంటే తెలంగాణ ఇస్తానది ఇచ్చిందా లేదా? అక్కడ ఆంధ్రలో వ్యతిరేకమవుతుందని తెలిసినా ఇచ్చింది. అంటే ఆ కుటుంబం ఇచ్చిన మాట నిలబెట్టుకుంటుంది అనేది నా ఉద్దేశం.
ఈ మూసీ హైదరాబాద్లో పేదలు ఇల్లు కూలగొడుతున్నారు, ప్రధానంగా విపక్షాలు ఆరోపిస్తున్నాయి. మీరేమంటారు?
చూడండి, మూసి ప్రక్షాళన అనేది మొదలు మేము పెట్టలే, అది కేసీఆర్ మొదలు పెట్టాడు. సుధీర్ రెడ్డిని చైర్మన్ చేసిన ఏది మూసి ప్రక్షాళన చైర్మన్ చేసిండు కదా. ఆనాడు ఎందుకు కిషన్ రెడ్డి మాట్లాడాలి? ఆనాడు ఎందుకు మాట్లాడాలి వీళ్ళు? ఆనాడు అండర్స్టాండింగ్ ఉండే ఇద్దరిది, ఇప్పుడు ఏదో విడిపోయింది, ఇప్పుడు లొల్లి పెడుతుంది. ఏదైనా ఎవరైతే ఇండ్లు పోయిన వాళ్ళు, శ్రీనివాసరెడ్డి గారు కూడా అంటున్నాడు 8 నుంచి 10 లక్షల ఏది 10 లక్షల ఇండ్లు కట్టి ఇస్తామంటున్నారు, పోయిన వాళ్ళకి అన్ని ఇస్తా అంటున్నాము, ఎవరికి అన్యాయం చేయము. ఇందిరాగాంధీ ఒక ఆయన అంటున్నాడు, ఇందిరాగాంధీ ఇల్లు కట్టి చేతి పెట్టి కూలగొట్టింది. కూలగొడతలేరు రా బాబు, పరిస్థితి బాగాలేదు, వాళ్ళకి ఆల్టర్నేట్ కూడా అరేంజ్మెంట్ చేస్తే ఒకరోజు పేదోళ్ళ ఇంట్లో పోయి పండుకుంటే వస్తుంది రవి. ఏం లేదు, అంత డ్రామా. వచ్చేది మున్సిపల్ ఎన్నికలు కదా, ఓటు కావాలి కదా, వాళ్ళ ఇంట్లో తిన్నట్టు వాళ్ళ ఇంట్లో వండుకున్నట్టు ఇదంతా డ్రామా. ఒక 10 రోజులు వండుకోమను, దోమలు కాలుస్తే ఇక లేచి ఉరకడమే ఉరకడం అవుతుంది. ఒకరోజు ఏమైతే దాన్ని కూడా అన్ని పెట్టుకుని ఉండొచ్చు. ఇవాళ రేపు దొరికింది దోమల మందు లైట్ పెట్టి పెట్టుకుని. అట్లయితే పేదోళ్ళకు అన్యాయం చేయాలని మా ఉద్దేశం కాదు. పేదోళ్ళకు తప్పనిసరిగా మా పార్టీ బడుగు బలహీన వర్గాల పార్టీ. అది ఇందిరాగాంధీ కావచ్చు, రాజీవ్ గాంధీ కావచ్చు, ప్రియాంక కావచ్చు, రాహుల్ గాంధీ కావచ్చు, రేవంత్ రెడ్డి. నేను అనేది ఏంటంటే కేవలం ఎంత తొందరగా వాళ్ళకు ఆకలితోటి ఉన్నారు, 10 ఏళ్ళు తిన్నారు కదా, ఇవాళ ఏం దొరుకుతలేదు కాబట్టి రోజు మమ్మల్ని తిడుతుంటారు. ఒకరోజు పేపర్లు వచ్చింది తెల్లారి ఎక్కడ పోతుంది? రేషన్ షాప్లో పోతుంది, పప్పు పుట్టేటందుకు పోతుంది. కనుక వాళ్ళు ఇది కేవలం దాని గురించి ఎక్కువ టైం వేస్ట్ చేయకుండా ఫ్యూచర్లో ఏం చేస్తారు ప్రజలకు చెప్తే మీకు లాభం అవుతుంది అనేది ఒక సీనియర్ నాయకుడిగా చెప్తున్నా.
ధన్యవాదాలండి. ఇక ఈ సభ ప్రాంగణంలో ఏర్పాట్లు శరవేగంగా జరుగుతున్నాయి. రేపు మధ్యాహ్నం ఇక్కడికి ముఖ్యమంత్రి వస్తారు. ముఖ్యంగా కాళోజీ కళాక్షేత్రాన్ని ప్రధానంగా ప్రజాకవి కాళోజీ పేరుతో నిర్మించినటువంటి కాళోజీ కళాక్షేత్రాన్ని ఆయన ప్రారంభిస్తారు. ఆ తర్వాత ఇక్కడ బహిరంగ సభకు హాజరవుతారు. ఇక ముఖ్యమంత్రికి రాకను పురస్కరించుకొని ఆయన ఘన స్వాగతం పలకడానికి పార్టీ నేతలంతా కూడా సన్నద్ధమయ్యారు. Over to studio.